నమస్కారం చేసుకుంటూ ఈ జాతర నువ్వే కాపాడుకుంటూ అని చెప్పి దండం పెట్టుకుంటూ ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూసుకోమని చెప్పి దండం పెట్టుకుని కర్ర తీసుకోండి. ఓం.
జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్యాలయ క్షేత్ర సన్నిధానం నందు ఈరోజు శుక్రవారం సందర్భంగా మరియు మహాలక్ష్మి అమ్మవారి యొక్క జయంతి సందర్భంగా శ్రీ నూకాలమ్మ అమ్మవారికి వేకోజాము నుంచి విశేష పూజాది కార్యక్రమాలతో పాటు లలితా సహస్రనామ కుంకుమార్చన, అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహానికి పంచామృత అభిషేకములు, అదేవిధంగా అమ్మవారి యొక్క మూల విరాట్కి ఏకాదశ నీరాజనాలంతా కూడా సభక్తిపూర్వకంగా అమ్మవారికి పూజాధికారులు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులంతా కూడా పాల్గొని అమ్మవారి యొక్క హారతి కార్యక్రమాన్ని
తేదీన ప్రారంభమయ్యేటువంటి ఉత్సవాలు గ్రామదేవత అయినటువంటి గంగానమ్మ అమ్మవారి ఆలయం నుంచి విశేషంగా వెయ్యి మంది మహిళలతో సహస్ర కలశాభిషేకం నిర్వహించడం కోసం కలశాలను తీసుకుని గ్రామోత్సవంగా ఈ శోభాయాత్ర నిర్వహించడం కార్యక్రమాలు ఇరవై ఐదవ తేదీన ప్రారంభమవుతాయి, మార్చి ఇరవై ఐదవ తేదీ. అనంతరం ఆ కార్యక్రమానికి అనగానంద శ్రీ దత్త దత్తాత్రేయ గురుపాదుకా పీఠం నుంచి స్వామివారు విశిష్ట అతిథిగా ఆ రోజు కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఆశీస్సులు పొందేటువంటి ఒక అపూర్వమైన అవకాశం ఈ కార్యక్రమం ద్వారా మనందరికీ కూడా లభిస్తోంది. ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాన్ని హాజరయ్యి శోభయాత్రలో పాల్గొని అనంతరం స్వామివారి ప్రవచనాన్ని విని ఆశీస్సులు పొందాల్సిందిగా తెలియజేస్తూ, సాధారణంగా తొమ్మిది రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉత్సవాలు విశేషం అనేక అనేక విశేష కార్యక్రమాలతో రూపకల్పన చేశారు. ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యక్రమం, అమ్మవారికి విశేషంగా గోపూజ నిర్వహించడం కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారికి అమ్మవారికి కలిపి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం కానివ్వండి, ప్రతిరోజు ఏదో ఒక విశేష కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే కొత్త అమావాస్య ఇరవై తొమ్మిదో తేదీ కొత్త అమావాస్యని నూకాలమ్మ భక్తులందరూ కూడా చాలా విశేష కార్యక్రమంగా దాన్ని పూజిస్తూ ఉంటారు. కొత్త అమావాస్య నాడు దర్శనం చేసుకుంటే విశేష ఫలితం కలుగుతుంది అనేది భక్తులకు ఉండేటువంటి ఒక నమ్మకం. ఎందుకనంటే గ్రామ దేవత అంటేనే అమ్మవారిని విశేషంగా కాళరాత్రి స్వరూపంలో అర్చిస్తూ ఉంటాం మనం. గ్రామ దేవతలు కాళరాత్రి స్వరూపం అంట. అంటే అమ్మవారు ఎప్పుడు ఉంటారనట, నిశీది సమయంలో సంచరిస్తూ ఉంటారు అమ్మవారు ఎప్పుడు కూడా చీకటిలో. ఎప్పుడు మనల్ని పరిరక్షించాలని అంటే మనం మెలకున్నప్పుడు మనందరం కూడా బాగానే ఉంటాం. అందరం నిద్రపోయేటువంటి సమయంలో అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఆవిడ మెలకుగా ఉంటారట ఆ సమయంలో, నిశీది సమయంలో. అందుకని అమ్మవారిని కాళరాత్రి స్వరూపం అంటారు గ్రామ దేవతలు. ఈ అమ్మవారు కూడా అదే. అందులో అమావాస్య నాడు అమ్మవారు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకనంటే ఆ సమయంలో కాంతి లేనటువంటి సమయంలో అమ్మవారి నుంచి వచ్చేటువంటి తేజో కిరణాలే కాంతిమయంగా మారుతూ ఉంటాయమ్మ. కాబట్టి అమావాస్య నాడు గ్రామ దేవతలకు విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. మరి సంవత్సరం పొడుగుతా అనేక అమావాస్యలు వస్తూ ఉంటాయి మనకి. కానీ అన్ని అమావాస్యల్లోనూ మనం అమ్మవారిని అర్చించగలుగుతాం, లేకపోతాం. కాబట్టి కొత్త అమావాస్య ఒక్క రోజైనా అమ్మవారి దర్శనం చేసుకుంటే ఆ సంవత్సరం అంతా కూడా అమ్మవారి అనుగ్రహం మన కుటుంబాలపై ఉంటుంది అని ఒక నమ్మకంతో కొత్త అమావాస్య రోజున భక్తులు విశేషంగా అమ్మవారి దర్శనం కోసం ఇచ్చేస్తుంటారు. అనంతరం ఉగాది మహోత్సవాలు. ఉగాది అంటే అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. మనందరికీ కూడా కొత్త జీవన విధానం ప్రారంభమయ్యేటువంటి రోజు. ఆ ఉగాది రోజున మనం ఏం చేస్తాం?